Malda town को जाने वाली प्लेटफॉर्म क्रमांक पाँच पर आ चुकी है।
కాశీకి ఎటు తిరిగి బయలుదేరి వచ్చేసామండి. రాత్రి ట్రైన్ మిస్ అవుతుంది అని వన్ మినిట్లో పరిగెత్తాము.
धन्यवाद।
పులుసు కారిపోయింది.
May I have your attention please?
Kasiswarudu, నేను ముందే చెప్పా, Kashi అంటే not easy.
Train number one two five six two Swatantra Senani Express from New Delhi to Jaynagar via Ghazipur Ballia Chhapra Junction has arrived on platform number one.
ట్రైన్లు ఉంటాయి, రూములు ఉంటాయి, కానీ ఆయన అంత కష్టాలు పెట్టే తీసుకుంటాడని వీళ్ళు ట్రైన్ని క్యాచ్ చేయడానికి luggage ఎత్తుకురమ్మంటే luggage వదిలేసి వీళ్ళు వచ్చారండి. ఎంత తప్పు! వీళ్ళ luggage ఎవరు తేవాలా? me suit case ఎందుకు ఇవ్వాలా?
Thank you.
Me suit case మీతో రావాలి, ఎందుకు మీతో రాలేదు?
कृपया ध्यान दीजिए, गाड़ी संख्या एक दो पाँच छः दो Swatantra Senani Express New Delhi से चलकर
మీ సూట్ కేసు వదిలేసి ఎట్లా పరిగెత్తొస్తారు? మీ సూట్ కేసు తీయకుండా ఎట్లా వస్తారు?
రైల్లో సూట్ కేసు వస్తుంది, మేము రైల్లోనే కదా అని
ఎలా? ట్రైన్ ఎవరిది?
छपरा जंक्शन के रास्ते जयनगर को जाने वाली प्लेटफॉर्म क्रमांक एक पर आ चुकी है।
ఆ సూట్ కేసు ఎవరు తేవాలా? డబ్బులు ఎవరికి?
धन्यवाद।
అందరికీ అట్లే ఉంది, ఒకరికి కాదు.
May I have your attention please? Train number one four zero zero four New Delhi Malda Town Express from New Delhi to Malda Town via Pandit Deendayal Upadhyay Junction.
రేపు టాబ్లెట్ ఇద్దాం, నా దగ్గర ఉంది tablet ఇస్తా. మీరు ఎవరైనా ఎక్కేదానికి దారి వదలాలి కదా, ఎక్కి గుమ్ము నిలబడితే ఎట్లా? ఎవరు వెనకాల ఎక్కే వాళ్ళకి ముందర దారి వదలాలి కదా,
Patna to Bhagalpur has arrived on platform number five.
దారి లేదు.
Thank you.
Shyam
कृपया ध्यान दीजिए, गाड़ी संख्या एक चार शून्य शून्य चार New Delhi Malda Town Express New Delhi से चलकर Pandit Deendayal
కాశీశ్వరుడు అండి, ఊరికే కదా దర్శనం ఇవ్వడు, కనిపిస్తా లేదు. మా మామయ్యకి చెప్పు కూడా తెగిపోయింది. కాశీలో చెప్పులు కొనుక్కుందాంలే మామయ్య.
చూస్తుండలే చూసి
Upadhyay Junction.
Shoes ఉందా
Patna to Bhagalpur के रास्ते मालदा टाउन को जाने वाली प्लेटफॉर्म क्रमांक पाँच पर आ चुकी है।
మా ఎత్త చూడు, ఒక నవ్వాము చూడు. మేము ట్రైన్ ఎక్కినాక ఒక నిమిషంలో మిస్ లగేజీలు ఎవరిది వాళ్ళు ఎత్తుకున్నారు,
धन्यवाद।
ఎవరు ఎవరి వాళ్ళు కాదు, ఎవరు
ఎవరిది ఎవరు ఎత్తుకున్నారో కూడా తెలియదు.
May I have your attention please?
మంచి వాడు పిలుచుకున్నాడు.
Train number one two five six two Swatantra Senani from New Delhi
ఎత్తుకొని వచ్చారు. ఏ భోగిలో దూరుతున్నామో కూడా తెలియదు, ఏ భోగిలో ఎవరు దూరు
వాడు వేసేసినాడు.
to Jaynagar via Ghazipur Ballia Chhapra Junction has arrived on platform number one.
వేసేసి ఏం చేయాలి మళ్ళా? వేసేసి ఏం చెప్తాడు? జాయేగా భయ్ జాయా.
ఓ ఎక్కే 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 ధర్మ.
Thank you. कृपया ध्यान दीजिए, गाड़ी संख्या एक दो पाँच छः दो Swatantra Senani New Delhi से चलकर
మా తమ్ముడైతే మా తమ్ముడైతే ఏడు ఎనిమిది లగేజ్ ఎవరితో కూడా తెలియదు. లాస్ట్ లో వాడే బస్సు అంతా దింపి అందరు లగేజీలు ఎత్తుకుని తీరా ట్రైన్ ఎక్కితే వాడు వీడు చేయి పట్టుకుంటాడు, వీడి లగేజ్ తీయకుండా.
छपरा जंक्शन के रास्ते
ఎందుకు ధర్మ?
డబ్బులు డబ్బులు ఏడు వందలు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అని కానీ ఇచ్చేసిన దానికి హ్యాపీనే, ఏం ప్రాబ్లం లేదు.
जयनगर को जाने वाली प्लेटफॉर्म क्रमांक एक पर आ चुकी है। धन्यवाद।
మేము ట్రైన్ ట్రైన్
వేరే మా తమ్ముడు పాపం వేరే వాళ్ళ luggage అన్ని కూడా miss అయిపోయిన అన్ని ఎత్తుకుని train ఎక్కాడండి.
May I have your attention please? Train number one four zero zero four New Delhi Malda Town Express
hello నమస్తే.
ఓం నమ శివాయ.
from New Delhi to Malda Town via Pandit Deendayal Upadhyay Junction.
మా అక్క అయితే మా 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 అక్క అయితే accelerator మీద ఎక్కేది కాదు, ఏమన్నా కానీ దూకేసింది దాని మీద.
Patna to Bhagalpur has arrived on platform number five.
వచ్చేటప్పుడు ఆడ నుంచే పక్కన వచ్చింది, పరిగెత్తుకుంటా ఏమంటే
Thank you.
కాశీ మాత్రం లాస్ట్ టైం మీతో వచ్చినప్పుడు కష్టాలు అన్నాం,
कृपया ध्यान दीजिए, गाड़ी संख्या एक
ఎక్సలేటర్
ఇప్పుడు కూడా ఎందుకు కష్టాలు చెప్పండి?
चार शून्य शून्य चार New Delhi Malda Town Express New Delhi से चलकर
పాపం మా అక్క అయితే ఎక్సలేటర్ మీద ఎక్కుతానా లేదా, పడతానా బోల పడతానని ఎగిరి దుంకా, ఇంకా కాదు లేని.
ఎగిరి accelerator మీద ఎగిరి దూకినావా?
Pandit Deendayal Upadhyay Junction. Patna to Bhagalpur के रास्ते
ఎగిరి దూకినావా ఎక్సలేటర్ మీద పోతా ఉంటే?
అదే ఇంకా
मालदा टाउन को जाने वाली
అదే ఎక్కుతా చూడు మెట్లని.
వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు
प्लेटफॉर्म क्रमांक पाँच पर आ चुकी है।
బాగానే వచ్చినావా? మొత్తానికి కాశీ చేరుకున్నాం.
धन्यवाद।
మీ ఆయనకి మోషన్స్ కదా విపరీతంగా. ప్రమీల పిన్ని కాశీ చేరుకున్నాం. అన్నయ్యకి motions tablet ఇవ్వాలి అన్నయ్య.
May I have your attention, please? Train number one two five six two Fatehpur Express from New Delhi to Jaynagar via
పట్టుకొని accelerator shirt పట్టుకుని దిగినావా? miss కానీ Kashi not easy, గుర్తుపెట్టుకోండి. కాశీశ్వరుడు అన్ని ఉన్న కష్టాలు పెట్టే తీసుకుంటాడు, దర్శనమిస్తాడు.
Junction has arrived on platform number one.
వచ్చేసిన వెట్టకేల కాశీకి.
Thank you.
మా అత్త నిజంగా ఈమె వల్ల చేసిన పని, ఈమె సూట్ కేసు ఈమె ఏదో ఫారిన్ పెట్టి తెత్తెత్తుకుని ఆమె తెత్తుకోకుండా అది బ్యాగ్ సూట్ కేసు రెండు వదిలేసి వచ్చేసింది.
ध्यान दीजिए, गाड़ी संख्या एक दो पाँच छः दो न्यू दिल्ली से चलकर
వేరే వాళ్ళు తెత్తుకు తప్పు కదా,
छपरा जंक्शन के रास्ते जयनगर को जाने वाली प्लेटफॉर्म क्रमांक एक पर आ चुकी है।
అది మీ తప్పు, దారాడేది మీ తప్పు.
धन्यवाद।
మీరు ఎక్కినారు కదా, మీరు ఓకే కదా ఆయన ఎక్కినా ఎట్లా ఉంటుంది ట్రైన్ బాగాలేదు బాగాలేదు అని
May I have your attention, please? Train number one
చిన్న
చెప్పేసి అంటే
four zero
ఎట్టకేళ్ళ కాశీ వచ్చేసాం.
ఏంది ఇట్ట అయిపోతే ఇట్లా ఇట్లా కరెక్ట్ ఫేస్ నీ తయారైపోతే ఎట్లా తీసేది?
four New Delhi Malda Town Express from New Delhi
అసలు మనుషుల్లాగా ఉన్నావా ఎడన్నా?
ఉన్నావా ఎక్కడైనా?
Malda Town via Pandit Deendayal Upadhyay Junction.
ఇప్పుడే ఎడ అడవి జంతువుల్లో జంతువులు వచ్చినట్టు వచ్చినావు.
కానీ తిరిగాం కదండి మొత్తం అన్ని చాలా చాలా స్కిన్ ట్యాన్ అయింది.
అయితే రాత్రి రాత్రి కాశీకే ట్రైన్ ఎక్కడం అనేది అబ్బాబ్బాబ్బాబ్బా జీవితంలో
Very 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 horrible.
ध्यान गाड़ी संख्या एक चार शून्य शून्य चार New Delhi Malda Town Express New Delhi से चलकर Pandit Deendayal Upadhyay
ఎక్కడ రెండు వందల తొంభై కిలోమీటర్లు రిషికేశ్ నుంచి ఒక్కటే జర్నీ ఇక్కడికి. one minute టైంలో వచ్చి రాత్రి ట్రైన్ ఎక్కినాము. వన్ మినిట్ టైం
కానీ ఒకటైతే నిజం, మా లగేజ్ చూడు ఒకసారి, ఘోరాతి ఘోరంగా ఘోరంగా
Junction. के रास्ते टाउन को जाने वाली
ఆడ తిప్పుతా అంటే వాళ్ళే
ఘోరంగా.
क्रमांक पाँच
జనాలు తిప్పుతా అంటే
లగేజ్ లగేజీల గురించి మీ అభిప్రాయాలు చెప్పండి.
पर आ धन्यवाद।
మా సీట్ ఖాళీ అయిన చోట కూర్చొని వేరే వాళ్ళు ఎక్కినారా, వాళ్ళు అడ్డం ఎక్కినారు.
లగేజీలు
మేము తిప్పుతా అంటే ఏ క్యా లగేజ్ హై క్యా తో అభి దూసరా హై క్యా ఎత్నా high
May I have your attention, please? Train number one two five
మేము ఆంధ్ర వాళ్ళం అంతే.
no మమ్మ
six two
మమ్మ మమ్మ మమ్మ
from New Delhi to Jaynagar via
ఒకసారి చూడండి, నాలుగు వందలకు దేవుడు ఎరుగు.
Chhapra Junction has arrived on platform number one.
ఇన్ని లగేజీలు పెట్టుకొని వీళ్ళ లగేజీలు మాత్రము ఎత్తుకొని మా అత్తది వదిలేసి వచ్చి ఆ నుంచి ఫోన్ చేస్తారు, మా అమ్మది లగేజ్ కనపడలా, మా అమ్మది లగేజ్ కనపడలా అని.
ध्यान दीजिए, गाड़ी संख्या एक दो छः दो
ఆమె ఓ చూసుకుంటాడా?
లేకపోతే అత్త లగేజ్ కరెక్ట్ కూలికి పెట్టి పంపించాలా లేదా నువ్వు?
से चलकर छपरा जंक्शन के रास्ते जयनगर को जाने वाली
నేను ఆవిడ పట్టుకొని రావాలా, కూలి ఎత్తుకొని వస్తాడు, వాళ్ళు పరిగెత్తాడారు. చెప్పేది నేను.
ఆమె లగేజ్ ఒక కూలికి పెట్టాలా లేదా?
प्लेटफॉर्म क्रमांक एक आ चुकी है।
వాళ్ళు అర్జెంట్ అర్జెంట్ ఎత్తుకున్నారు.
धन्यवाद।
నాదే అది సపరేటే.
May I have your attention, please?
అత్త లగేజ్ ఆడే ఉండిపోయింది ధర్మా దగ్గర.
Train number one two five two
లాస్ట్ లో ధర్మా తీసుకొచ్చాడు అత్త దగ్గర బ్యాగ్ సూట్ కేసు. అంటే మీతో పాటు మీ లగేజ్ ఉంది, అత్తతో పాటు అత్త లగేజ్ ఎక్కడుంది?
from New Delhi to Jaynagar via Ballia Chhapra Junction has arrived on platform number one.
so కూలి మాట్లాడుతున్నారు.
Thank you.
అందరు ఒక్కసారి ఓం నమ శివాయ,
मैं मैं अभी अभी लगेज में बाहर इधर तक लाएगा गाड़ी उधर आना, आपका गाड़ी के पास में
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
से चलकर
అందరూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ చెప్పు, బాగైపోతుంది.
के रास्ते जयनगर को जाने वाली प्लेटफॉर्म क्रमांक एक पर आ चुकी है।
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ చెప్పండి.
धन्यवाद। May I have your attention please? Train number one two six two
ఓం నమ శివాయ. so అదేనండి, అందరం టయర్డ్ అయిపోయినాం, అందరూ బ్లాక్ అయిపోయినాం.
చిన్నాయనా
బట్
to
చిన్నాయనా
వెళ్ళి రూమ్స్ లో రెడీ అయిపోయి మళ్ళీ కాశీశ్వరి దర్శనం ఈరోజు.
Jaynagar via
నాలుగు ఆటోలు కావాలి లగేజీలు మనుషులు పోవాలంటే నాలుగు ఆటోలు మాట్లాడిండాం.
Chhapra Junction has arrived on platform number one. Thank you.
ఒక ఆటోకి రెండు వందల యాభై మన రూమ్ దగ్గర వదులుతారు ఎత్తుకుపోయి.
कृपया ध्यान दीजिए, गाड़ी संख्या एक दो पाँच छः दो
రూమ్ దగ్గర అంటే
స్వతంత్ర ట్రైన్ అండి ఇది.
न्यू दिल्ली से चलकर
సో దీనిలో అయిపోయింది. సో రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత
छपरा जंक्शन के रास्ते
నాలుగు ఆటోలకి రెండు వందల యాభై.
కాశీని మీకు చూపిస్తాను.
जयनगर को जाने वाली platform क्रमांक एक पर।
Thank you so much and this was Manori.